శ్రీ గరుడ ద్వాదశ నామ స్తోత్రం. ఎవరైతే ఈ గరుత్మంతుని యొక్క ద్వాదశ నామాలను ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేస్తూ జపిస్తారో వారి అందరికి కూడా విషం వల్ల కానీ విష సర్పాల వల్ల కానీ ఎటువంటి ప్రమాదాలు కూడా కలగవు. అంతేకాకుండా ఎటువంటి క్రూర జంతువుల వల్ల ప్రమాదాలు కూడా ఉండవు. జీవన పోరాటంలో విజయాలు సాధిస్తారు. అంతేకాకుండా ఆ యొక్క వ్యక్తి చేసే ప్రయాణాలు విజయవంతంగా ముగుస్తూ ఉంటాయి. అందుకోసం ప్రతిరోజు అందరూ కూడా ఈ యొక్క గరుత్మంతుని యొక్క ద్వాదశనామ స్తోత్రాన్ని పఠించుతారని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క స్తోత్రం మీ అందరి కోసం. శ్రీ గరుడ ద్వాదశనామ స్తోత్రం. సుపర్ణం వైనతేయం చ నాగారిం నాగభీషణం జితాంతకం విషారించ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్ఠం తార్క్ష్యం కశ్యపనందనం ద్వాదశైతాని నామాని గరుడస్య మహాత్మనః యప్పటేత్ ప్రాతరుత్థాయ సర్వత్ర విజయీ భవేత్. విష విషం నాక్రామతే తస్య న చ హింసంతి హింసకాః సంగ్రామే వ్యవహారే చ విజయస్తస్య జాయతే. బంధనాన్ముక్తిమాప్నోతి యాత్రాయాం సిద్ధిరేవ చ. ఈ ద్వాదశనామాలు సుపర్ణం అంటే మంచి రెక్కలు గలవాడు, వైనతేయ అంటే వినతాదేవికి పుట్టినవాడు, నాగారి అంటే నాగులకు శత్రువు, నాగభీషణ నాగులకు విపరీతమైన భయాన్ని కలిగించేవాడు, జితాంతకుడు మరణాన్ని కూడా జయించగలిగేవాడు, విషారి విషాన్ని హరించువాడు, అజిత్ జయించడానికి సాధ్యం కానివాడు, విశ్వరూపి సాక్షాత్తు విష్ణువుకి పోలినవాడు, గరుత్మాన్ మహాశక్తివంతుడు, ఖగశ్రేష్ఠ పక్షులలో గొప్పవాడు, తర్కశే గరుత్మంతుని మరొక పేరు, కశ్యపనందన కశ్యప ప్రజాపతి కుమారుడు. ఈ ద్వాదశనామ స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారందరికి కూడా అనేకమైనటువంటి విజయాలు కలుగుతాయి. ఎలాంటి సర్పాల వల్ల కూడా భయం ఉండదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. శుభం భూయాత్.